సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి తన పెత్తనం కోసం చేస్తున్న దాడుల్లో మంత్రులు బలిపశువులు అవుతున్నారని విమర్శించారు. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖలోని చెక్పోస్టులపై ఏసీబీ అధికారులు దాడులు చేయటమేంటని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి పరిధిలోని ఏసీబీ అధికారులు తన శాఖ పరిధిలోని చెక్పోస్టులపై దాడులు చేయటంతో పొన్నం ప్రభాకర్ గుర్రుగా ఉన్నారని చెప్పారు. ఇతర శాఖలపై రేవంత్ పెత్తనంతో ఆయా మంత్రులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారని తెలిపారు. రేవంత్ ఒక నియంతలా ప్రవర్తిస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని మండిపడ్డారు.
కూడా పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో రవాణా చెక్ పోస్ట్ క్యాబినెట్లో మేము నిర్ణయం తీసుకున్నామని, దాని తర్వాత చెక్ పోస్ట్ అట్లే కంటిన్యూ అవుతున్నాయని, మరి చెక్ పోస్ట్ మీద ఏసీబీ దాడి, మరి నాకు తెలియకుండానే ఏసీబీ దాడి ఎవరు చేశారు? మరి ముఖ్యమంత్రి శాఖకు సంబంధించినటువంటి ఏసీబీ దాడి నా డిపార్ట్మెంట్ మీద చేయించారని చెప్పేసి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గుర్రుగా ఉన్నారట. మరి పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో ఏసీబీ దాడి చేసి మరి ఈరోజు చెక్ పోస్టులు ఎత్తేస్తున్నట్టుగా మరి ముఖ్యమంత్రి గారు ఇవాళ నిర్ణయం తీసుకుంటారు. మరి ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి మంత్రిత్వ శాఖలో ఈరోజు జరుగుతున్నటువంటి పెత్తనం కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మరి మంత్రులు అందరూ కూడా ఈరోజు బలిపశు అవుతా ఉన్నారు.